హాయ్ అండి, మా కాలనీలో పిల్లలు హోలీ పండుగ సందర్భంగా వారం రోజుల నుంచి వెళ్ళి ఈ కోలలాట అయితే ఆడుతున్నారు. మీ అందరి కోసం అయితే అప్లోడ్ చేస్తున్నారు. పిల్లలైతే చాలా ఉత్సాహంగా ఈ పాటనైతే పాడారు. ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి.
గిల్లు గిల్లు గిలాస
గిల్లు గిల్లు గిలాస,
గిలక కింద కోతి,
గిలక కింద కోతి, కోతి పట్టుడందుకు,
కోతి పట్టుడందుకు, కొమ్మలెక్కినందుకు,
కొమ్మలెక్కినందుకు,
కొమ్మలెందుకెక్కుడు,
కొమ్మలెందుకెక్కుడు, నార తీయనందుకు,
నార తీయనందుకు, నార తీయునందుకు,
నార తీయనందుకు,
రథం పట్టేదందుకు,
రథం పట్టేదందుకు, రథం పట్టుడందుకు,
రథం పట్టుడందుకు, రాముడచ్చేదందుకు,
రాముడొచ్చేదందుకు,
రాముడచ్చుడెందుకు,
రాముడొచ్చేందుకు,
వర్షం పడేటందుకు,
వర్షం పడేదందుకు, వర్షం పడేదందుకు, పంటలు పడేదందుకు, పంటలు పడేదందుకు, అన్నం తినేటందుకు, అన్నం తినుడెందుకు, బురదల కొర్రేటందుకు.
వర్షం పడుడెందుకు, పంటలు పండేటందుకు, పంటలు పండుడెందుకు, అన్నం తినేటందుకు, అన్నం తినుడెందుకు, బురదల కొర్రేటందుకు.
మీలో చిన్నప్పుడు ఎంతమంది ఇలా ఆటలాడారో కామెంట్ అయితే చేయండి. ఈ పిల్లల పాట నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.